ఇవాళ November 1, 2025, శనివారం. మనం బాటసింగారం మార్కెట్కి వెళ్తున్నాం. ఇది రామోజీ ఫిల్మ్ సిటీ నుంచి దాదాపు ఒక 10 కిలోమీటర్ల దాకా ఉంటుంది. ఎల్బీనగర్ నుంచి చూస్తే ఒక 35 దాకా వస్తుంది అనుకుంటున్నాను. ఏంటంటే ఇక్కడ ఎక్కువ ఫ్రూట్స్ బాగా దొరుకుతాయి. ఇవాళ మెయిన్ వచ్చింది ఏంటంటే మనకి ఈ దుబాయ్, షార్జా, ఇరాన్, ఇరాక్ వీటికి సంబంధించి ఖర్జూరం అలాగే బాక్స్లో పెట్టి అమ్ముతారు. మీరు ఎక్కువ మనకి డిపార్ట్మెంట్ స్టోర్లో చూస్తారు, డిమార్ట్ వాటిల్లోను. కిమియా అని, కిమియా డేట్స్ అవి మనకి ఇక్కడ హోల్సేల్ దొరుకుతాయి, తక్కువ దొరుకుతాయేమో అని వచ్చాను, చూడాలి. ఇప్పుడు దాకా బోయిన్పల్లి, ఎల్బీ నగర్ ఆ మార్కెట్లలో మనం కూరగాయలు, ఫ్రూట్స్ కొన్నాము. ఇప్పుడు అడ్డంగా ఆవులు, గేదెలు వీటిని రోడ్డు మీద వదిలేస్తారు. ఆవుల్ని, గేదెల్ని పాలు మాత్రం తీసి అమ్ముకుంటారు. ఏమో ఇక్కడ ఏ పాపం మేస్తాయి అనుకుంటారు, కానీ వాళ్ళు పట్టించుకోరు. లెఫ్ట్ సైడ్ చూస్తే మొత్తం అన్నీ కూడా బొప్పాయి మార్కెట్ ఉంది ఎక్కువగా. సీతాఫలకాయలు కూడా ఇక్కడ ఉన్నాయి. చూడాలి ఒకసారి లోపలికి వెళ్ళొద్దాం. ఇక్కడికి వెళ్తే ఏ మార్కెట్ ఉండదు. ఎదురుగా మీకు కనిపిస్తుంది కదా, HMDA truck dock logistics అని. అక్కడ మనకి ఈ ఫార్మ్కి సంబంధించిన కిమియా, ఖర్జూరం అలాంటివన్నీ దొరుకుతాయి. మార్కెట్ యార్డ్లో డైలీ కోట్ల విలువైన వ్యాపారం జరుగుతుంది. కానీ రోడ్లు ఎంత చండాలంగా ఉన్నాయో చూడండి.
ఇదే మీకు HMDA truck dock logistics township. దీంట్లోనే మొత్తం అన్ని రకాల ఫారిన్ నుంచి ఎక్కడి నుంచో ఫ్రూట్స్ అన్నీ వస్తాయి. ఆ ఫ్రూట్స్ అన్ని దీంట్లో పెట్టి అమ్ముతారు. లోపలికి వెళ్దాం ఇప్పుడు. మనం ఇప్పుడు HMDA truck dock logistics township దగ్గర ఉన్నాం కదా. ఇందులో ఎక్కువగా ఫారెన్ సంబంధించినవన్నీ కూడా రకరకాల వస్తుంటాయి. ఇలా వచ్చి అందరూ తీసుకెళ్తూ ఉంటారు. ఇలాగ మన హైదరాబాద్లో అమ్మే వ్యాపారులందరూ ఇక్కడికి వచ్చి ఫ్రూట్స్ అవి కొనుక్కొని ఇక్కడి నుంచి తీసుకొచ్చి అమ్ముతుంటారు. ఇది మొత్తం డాక్యార్డ్. ఇలాగ అన్ని షాపులు ఉంటాయి. ఇవన్నీ కూడా ఈ హోల్సేల్ వ్యాపారులువి ఏసీ కోచ్లు, మొత్తం ఏసీ ఉంటుంది. పగలగడ అమ్ముతారు. అరౌండ్ 12 1 గంట అయ్యేసరికి మళ్ళీ లోపలికి వెళ్ళిపోయి దాంట్లో పెట్టేసుకుంటారు. డ్రాగన్, చదివి టీ అమ్ముతున్నాడు ఈయన. మన దగ్గర టీ తీసుకుందాం. అవకాడో చాలా ఫ్రెష్గా ఉంది. డ్రాగన్. ఈ కిమియా గోల్డ్ ఎలాగా?
మొత్తానికి మనం ఆ డాక్ యార్డ్లో ఒక 34 కేజీలు డేట్స్ లూజ్ది ఒకటి తీసుకున్నాము. అలాగే కిమియా గోల్డ్ ఒకటి తీసుకున్నాము. అది 12 ప్యాకెట్లు అయ్యి. అది మనకి రేట్ ఎక్కువే వేసాడు. మళ్ళీ నేను చేసిన తప్పు ఏంటంటే, ఫస్ట్ ఒక షాప్ దగ్గరికి వెళ్ళి రేటు మాట్లాడుకున్నాను, వేరే షాపు దగ్గరికి వెళ్ళలేదు. ఆడ దగ్గరే బేరం ఆడా, మనకు రేట్లు తెలీదు. ఆడేదో రేటు చెప్పాడు, మనం తగ్గించి అడిగాం, ఇచ్చేసాడు. తక్కువ ఇచ్చాడు అంటున్నాను, కానీ ఆడు మన రేటు ఎక్కువ చెప్పాడు. వేరే షాప్ దగ్గరికి వెళ్ళి అడిగితే ఆడు ఇడి మీద తక్కువ చెప్పాడు 10 రూపాయలు. మళ్ళీ ఇటు దగ్గర వచ్చి అడిగితే మొత్తం మళ్ళీ తగ్గించాడు అనుకో. ఇంకొకటి, ఇక్కడ రోడ్లు చూడండి. ఇప్పుడు రోజు కోట్ల రూపాయలు బిజినెస్ జరుగుతుంది ఇక్కడ. ఈ రోడ్లు ఎంత చండాలంగా ఉన్నాయి చూడండి. అసలు పడవలా ఊగుతుంది కారు, కారు పడవలా ఊగుతుంది. మీకు రోడ్డు చూపిస్తాను. రోడ్డు అయితే పరమ చండాలంగా ఉంది బస్సు. ఇక్కడ ఎత్తులు, పల్లాలు, గోతులు అన్నీ. అసలు ఇక్కడ అంటే చినుకు పడిందంటే దీంట్లో వెళ్ళడం చాలా కష్టం అన్నమాట. వాళ్ళు అంతంత లోడ్ వేసుకుని లారీల్లో టన్నులు టన్నులు లోడ్ వేసుకుని వెళ్ళాలంటే మొత్తం వెహికల్ డ్యామేజ్ అయిపోద్ది. ముందు ఉంటుంది కదా ఇనపది, దాన్ని ఏదో అంటారు మర్చిపోయాను, అది మొత్తం విరిగిపోద్ది, సమస్య లేదు. రోడ్డు కూడా చూడండి ఎంత నేరాగా ఉందో. వీళ్ళు మార్కెట్ యార్డ్ అంటారు, కమిషన్లు తీసుకుంటారు, కోట్లు బిజినెస్ చేస్తారు, కానీ ఇంత గలీజ్గా బిహేవ్ చేస్తారు. అయ్య బాబోయ్. ఇది ఇక్కడ అయితే మనకి యాపిల్స్, సంత్రాలు, డ్రాగన్ ఫ్రూట్ కూడా దొరుకుద్దంట. చూడాలి, అక్కడికి వెళ్ళి ఒకసారి చూసుకురావాలి. ఇక్కడ video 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 YouTube.
YouTube कहाँ से आए?
Boduppal. ఇక్కడ వేలం వేస్తున్నారు.
फोटो अच्छी है ना, गोरी है ना?
ఇదంతా వేలం వేస్తారు. ఇవన్నీ రైతులు వేరే వేరే రాష్ట్రాల నుంచి పట్టుకొచ్చినాయి. హిమాచల్ ప్రదేశ్ నుంచి కూడా ఇక్కడికి వస్తాయి. ఈ యాపిల్స్ అన్నీ ఇలా బాక్సులు బాక్సులు పెడతారు. ఎవరికాడు ఒక్కో లాటు వేలం వేస్తారు. బాగుంది. ఇంగో ఈ లాట్ సంబంధించి ఇప్పుడు జరుగుతుంది వేలం.
ओमकार का लेके आओ, ओमकार का।
ఇది 1000 రూపాయలకి వెళ్ళింది.
चलो बोलो भाई।
ఇంగో ఈ లాట్ అంతా ఒకడే కొనుక్కోడు 1000 రూపాయలకి బాక్స్ చొప్పున. వాడు ఇప్పుడు మనకి మనలాంటి వాళ్ళకి ఎంత అమ్మితే అంత కొనుక్కోవాలి మనం.
800 रुपये, 800, 850, 850, 850, 850, 900 रुपये, 900, 900 रुपये। क्या हुआ रईस, क्या हुआ रे भाई? अरे कैसे माल है? चलो देखो भाई, आगे चलो। कौन सा किस चैनल साहब?
1000 రూపాయలకి వెళ్ళింది మళ్ళీ. ఇది మన బాటసింగారం మెయిన్ రోడ్ ఉంది కదా, మార్కెట్ అది market main road, national highway, దాని పక్కనే ఇక్కడ మనకి ఎక్కువగా ఇది ఫ్రూట్ మార్కెట్. దీంట్లో మనకి బొప్పాయి, నెక్స్ట్ కత్తులు, కటార్లు, పైనాపిల్, నెక్స్ట్ లోపలికి వెళ్తే సీతాఫలకాయలు ఇవన్నీ దొరుకుతాయి. ఏదైనా మినిమం 10 కేజీలు తీసుకోవాలి. ఒకడైతే 15 ఇస్తా అంటాడు. మనం మాట్లాడుకోవడం ఎక్కువ తీసుకుంటే తక్కువ రేటు పడుద్ది, తక్కువ తీసుకుంటే ఎక్కువ రేటు పడుద్ది. ఇంకా మార్కెట్ చివరన పైనాపిల్, ఈ సైజుని బట్టి అమ్ముతారు. సైజు పెరిగే కొద్దీ రేటు పెరుగుద్ది. మొత్తానికి హోల్సేల్ మార్కెట్లో రిటైల్గా వ్యాపారం చేయాలి, షాప్ పెట్టుకోవాలి, షాప్కి ఏమైనా కొనుక్కోవాలంటే ఇక్కడ బాటసింగారం వచ్చేయడం బెటరు. అది కూడా మార్నింగ్ 6 o'clock అలా రావాలి. వస్తే మీకు మధ్యాహ్నం 12, 12:30 దాకా బాగా జరుగుతుంది. ఆ తర్వాత మీరు ఎవరికాడ ఇంటికి వెళ్ళిపోతారు. మనం ఇందాక చూసాం కదా ఇది. ఇంకా చివరికి వస్తే ఇవన్నీ ఇక్కడ మనకి సీతాఫలాలు, పుచ్చకాయ, నెక్స్ట్ దోసకాయలు. ఇవి ఈ కాయలకి పేరు మర్చిపోయింది. ఇది ఏమన్నా ఉంటే కామెంట్ చేయండి, మర్చిపోయిన పేరు ఇది. ఈ ఎండ దెబ్బ అలా ఉంది. ఇది అటు ఇంకా అవి అటు సీతాఫలాలు, ఇంకా పుచ్చకాయలు మొత్తం అన్నీ ఇటు ఉంటాయి. Okay, thank you.